హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. ఇప్పుడు వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది కదండి. అలాంటప్పుడు పిల్లలు ఏదైనా తినడానికి అడిగినప్పుడు ఇలా వేడి వేడిగా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. అందులోకి గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ వీడియోలో చూస్తున్న విధంగా చపాతీ పిండి లాగా అయితే కలుపుకోవాలి. మర్చిపోయినందో ఈ రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా తడుపు పెట్టుకోండి. చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా అయితే తడిపి పెట్టుకోండి. ఒక పావు గంట తర్వాత ఈ చపాతీని మళ్ళొకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. పావు గంట తర్వాత మళ్ళీ తీసి పిండిని అయితే మళ్ళొకసారి చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే ఒకసారి కలుపుకొని డివైడ్ చేసుకోవాలండి. పిండి ముద్దలను అయితే డివైడ్ చేసుకొని ఇలా వీడియోలో చేసిన విధంగా వీడియోలు చేసిన విధంగా చిన్న చిన్న పిండి ముద్దలను అయితే రెడీ చేసుకొని చపాతీని అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలా మనకు ఎన్ని పిండి ముద్దలు ఉంటే అన్ని చపాతీలని, కనీసం నాలుగు చపాతీలనైనా ఇలా రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి ముందుగా. అలా అయితేనే మనం చేసే రెసిపీ ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. ఇప్పుడు మనం చపాతీకి అయితే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మొత్తం చపాతీ మొత్తం స్ప్రెడ్ చేయాలి. అలానే పైన పిండిని అయితే చల్లుకోవాలండి. వీడియోలో చేసిన విధంగా పిండి ఆయిల్ రెండు అప్లై చేసిన తర్వాత మళ్ళీ పైన మరొక చపాతీ వేసి అయితే మళ్ళీ ఆయిల్ పిండి మళ్ళీ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనకు ఎన్ని చపాతీలు కావాలనుకుంటే అన్ని అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు చపాతీలను అయితే వేస్తున్నానండి. ఇలా మళ్ళీ పైన ఒకటి వేసి ఒకసారి అంతా ఒకసారి చపాతీ కర్రతో అయితే మళ్ళీ ఒకసారి అయితే వత్తేసుకోండి చపాతీని. మూడు కూడా స్టిక్ అయ్యేటట్లుగా వీడియోలో చేసిన విధంగా ఈ విధంగా ఒకసారి మళ్ళీ రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక కత్తిని అయితే తీసుకోవాలి. మీకు నచ్చిన షేపులో అయితే మీరైతే కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇక్కడ నేనైతే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ఎలా కావాలనుకుంటే ఆ విధంగా అయితే కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను నార్మల్గానే కట్ చేసి చూపిస్తున్నానండి. మీకు నేను చేసే షేప్ నచ్చినట్లయితే ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. ముందుగా స్ట్రైట్గా అయితే లైన్లు అయితే డ్రా చేసుకోవాలి, లైన్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేశానండి. జస్ట్ ఈ విధంగానే చేశాను. లేదనుకుంటే మీరు ఇంకా వెరైటీ వెరైటీగా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్నిట్లను కూడా రెడీ చేసుకొని పక్కన అయితే ఉంచుకున్నాను. ఆలుగా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ ఎక్కువగా హీట్ అస్సలు ఉండకూడదండి, నార్మల్గా వేడిగా ఉండాలి. అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వాటన్నిటిని కూడా మొత్తం వేసేసి వెంటనే కలపనట్లుగా మనం మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. ఇలా మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటన్నిటిని వేసి ఒక రెండు నిమిషాలు వదిలేయాలండి. ఇవి బాగా ఉబ్బుతాయండి. ఇలా మంచిగా మంచిగా ఉబ్బిన తర్వాత మనం ఒక ఒక గరిటె తీసుకొని చక్కగా అటు ఇటు కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇవి టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కనీసం ఒక నాలుగు నిమిషాల వరకు అయితే వేయించుకోవాలి. అలా అయితేనే కరకరలాడుతూ చాలా క్రిస్పీగా అలానే కలర్గా అయితే వచ్చేస్తాయండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లో తీసుకొని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిపైన ఉప్పు, కారం, అలానే గరం మసాలా లేదంటే పెప్పర్ పౌడర్ అంటారు కదండి, అలానే ధనియా పౌడర్ లేదా గరం మసాలా పౌడర్, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటన్నిటిని వేసి సర్వ్ చేసి.